కేసీఆర్తో కలిసి జగన్ రాయలసీమ లిఫ్ట్ను తాకట్టు పెట్టేశారని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. రెండు వేల ఇరవైలో తెలంగాణ ఫిర్యాదుతో రాయలసీమ ఎత్తిపోతలపై ఎన్జీటీ స్టే విధించిందన్న ఆయన రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇద్దరూ దాదాపు నాలుగేళ్లు సీఎంలుగా ఉన్న సమయంలో స్టే కొనసాగిందని గుర్తు చేశారు. వీరి రాజకీయాలను ఏపీ ప్రజలు అర్థం చేసుకున్నారన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డితో చంద్రబాబు కుమ్మక్కయ్యారని ఆరోపించడం విడ్డూరంగా ఉందని సోమిరెడ్డి మండిపడ్డారు.
రాయలసీమ లిఫ్ట్ గురించి చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి కుమ్మక్కయ్యి రేవంత్ రెడ్డి కోసం రాయలసీమకి నష్టం చేశాడని నోరు పారేసుకుంటున్నారు. నేను స్ట్రైట్ ఒకటే అడుగుతా, ఎన్జిటి స్టే ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి ఎవరు ఆంధ్రకి? జగన్మోహన్ రెడ్డి. అప్పుడు తెలంగాణలో ముఖ్యమంత్రి ఎవరు? కేసీఆర్. మీరిద్దరు సొంత అన్నదమ్ముళ్ళు, రక్తం ఇద్దరిది ఒకటే. అటువంటిప్పుడు నాలుగేళ్లు కేసీఆర్తో లాలూచి పడి ఎన్జిటి స్టే వేకేట్ చేయించకుండా, ఆ వర్క్ కంటిన్యూ చేయకుండా రాయలసీమ లిఫ్ట్ని మూలబెట్టింది ఎవరో అని అడగకుండా, మీ టైంలో చేసిన పాపాలని ఈరోజు మాకు అంటగట్టేదానికి ఎట్టు ప్రయత్నం చేస్తాం? వాస్తవాలు ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి, నోరు పారేసుకోబాకండి.